కొత్తిమీర పుదీనా వేసుకోవటం. పల్లెటూర్లలో కూడా అందరూ వేస్తూనే ఉన్నారు, సిటీలోనే కాదు.
ఆకులు మంచిదే కదా తింటా.
కలుపుకుందాం కొత్తిమీర పుదీనా వేసుకొని. కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. కాకరకాయ ముక్కలు ఫ్రై అంటే గ్రీన్ కలర్లో ఉన్నాయి, పసుపు వేసాం కదా. ఆనియన్స్ వైట్ కలరు, కరివేపాకు గ్రీన్, మొత్తానికి కలర్ఫుల్గా ఉంది కర్రీ అయితే.
Wow!
హలో ఫ్రెండ్స్, బోడకాకరకాయలు ఫ్రెండ్స్ మా మమ్మీ వాళ్ళు పంపించారు ఊర్లోంచి. ఊర్లోంచి వచ్చినాయి సిటీకి అయితే.
అడవిలో దొరికే అడవి కాకరకాయ న్యాచురల్.
చేలో ఉంటాయిగా, చేలో తీగల కంట ఉన్నాయంట.
ఈ న్యాచురల్గా పెంచ
మా డాడీ వెళ్ళి తీసుకొచ్చిండు. అంటే వచ్చి ఒకడే అవుతుంది, కొంచెం పండింది కాయ అయితే.
వీటిని కట్ చేసి ఇప్పుడు ఫ్రై చేయాలి. ఆనియన్స్ వేసి కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది. చేస్తావా అమ్మాయి?
చేస్తా, చేయడానికే పంపించింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంటే సిటీలో అంటే కొనుక్కోవాలి మనం, పల్లెటూరులో అయితే దొరుకుతాయి, తీగలకు ఉంటాయి కదా, అలా దొరుకుతాయి. సిటీలో అంటే ఏదో చాలా రేటు ఉన్నాయి, చాలా కాస్ట్ ఉన్నాయి. ఖమ్మంలో అయితే టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీ దగ్గర ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా ఖమ్మంలో అయితే టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి, ఒక కేజీ అలా ఉన్నాయి. మంచిగా గిన్నెలు వేసుకొని వాష్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాష్ చేసుకొని కట్ చేసుకొని కర్రీ అయితే చేద్దాం. ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. చూస్తున్నారు కదా బోడకాకరకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా మా బావ కటింగ్ చేస్తుండు చూడండి. ఇవంటే ఎంతమందికి ఇష్టం, ఆల్మోస్ట్ చాలా మందికి ఇష్టమే ఉంటుంది. దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది ఫ్రెండ్స్. అంటే ఏ తీగ అయినా కూడా పెడితే దాని అంతకు అదే మొలుస్తుంది, కానీ ఈ తీగ మాత్రం ఒక ఆడతీగ మగ తీగ రెండు కలవాలంట, కలిస్తేనే కాకరకాయలు వస్తాయంట. చిన్నప్పుడు మా నాయనమ్మ చెప్పేది. అంటే మామూలుగా ఇంకా ఏడే కాకరకాయలు ఉంటాయిగా, కంచి కాకరకాయలు ఉంటాయిగా, అది ఆ తీగ పెడితే దానికి మొలుస్తాయి. లేకపోతే దొండకాయలు పెట్టినా కూడా ఆ తీగ అయినా దానికి అలా కాయలు కాస్తాయి. దీనికి మాత్రం రెండు తీగలు ఉండాలంట. రెండు తీగలు ఉంటేనే ఇలాంటి కాయలు మనకైతే వస్తాయి తినడానికైతే. ఇది ఎంతమంది తెలుసో తెలియదు కానీ నేనైతే చెప్తున్నాను. ఒక ఆడతీగ మగతీగ రెండు ఉండాలంట, ఉంటేనే కాకరకాయలు మనకి తినడానికి వస్తాయి. వీటికి ఎంత రేటు ఉంటుందో ఫ్రెండ్స్ అసలు అయితే నేనైతే ఆశ్చర్యపోతాను ఎంత రేటు అంటే చికెన్కున్న రేటు ఉంది దీనికి కూడా. ఇంకా ఆనియన్స్ కూడా వేసినాం, ఆనియన్స్ కూడా ఒక త్రీ వేసినాం. ఆనియన్స్ వేస్తేనే టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఫ్రై ఇలా పీసెస్ కట్ చేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతాయి, తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఓకే, కర్రీ చేసే విధానం కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. అయింది పచ్చిమిర్చి కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డతో పాటు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం వెళ్ళి. ఫ్రెండ్స్ గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుని వేడాలి పాటిదైతే కర్రీ ప్రాసెస్ చూద్దాం. బోడకాకరకాయ కళాయి అయితే వేడైంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కాబట్టి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుందాం. ఇక్కడైతే బోడకాకరకాయలు కట్ చేసుకొని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఫస్ట్గా పచ్చిమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మంచిగా ఫ్రై చేసుకుందాం ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఒక కేజీ మ్యారినేట్.
కొంచెం ఫ్రై చేసుకోవడానికి లైట్గా పసుపు వేసుకుందాం. లైట్గా లైట్గా కాదు, ఒక స్పూన్ వేసుకుంటాను. పసుపు వేసుకుని తొందరగా ఫ్రై అవుతుంది తాలింపు. కలుపుకుందాం ఫ్రెండ్స్. ఏది వేసినా కలుపుకోవాలి ముందు. పసుపు వేసినా ఆవాలు వేసినా జీలకర్ర వేసుకున్నా కలుపుకోవాలి. కరివేపాకు వేసుకుందాం. Wow, very looking nice. Wow, కరివేపాకు వేసుకుంటున్నాం. కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అరోమా. కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. కరివేపాకు అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే అసలు పడేయను కరివేపాకు అయితే. కరివేపాకు కూడా తింటా. కరివేపాకు ఐస్కి మంచిదంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెష్గా అప్పుడప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే కర్రీస్ మాత్రం టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా మనకి పోపు పర్ఫెక్ట్గా ఉంటే కర్రీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి తాలింపు టేస్టీగా ఉండాలి అంటే మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడైతే తాలింపు అయితే రెడీగా ఉంది. ఇంకా అందులో ఇప్పుడు మనం కాకరకాయల ముక్కలు వేసుకుందాం. అంటే బోడకాకరకాయల పీసెస్ వన్ కేజీ అట్లా ఉంటాయి.
కేజీ.
ఇప్పుడు అవన్నీ అందులో వేసుకుందాం. కర్రీ చేసేది నేను కాదు ఫ్రెండ్స్, మా బావ చేస్తుండు. మళ్ళీ మా బావతో చేపిస్తున్నాను నన్ను తిట్టుకోమాకండి, మా బావే చేస్తా అన్నాడు. అంటే నాకంటే మా బావ చేస్తే టేస్టీగా ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే బోడకాకరకాయలు అంటే ఆయనకు చాలా ఇష్టం. మళ్ళీ నేను చేస్తే అటు ఇటు అయి తిడతాడేమోనని ఆయనతో చేపిస్తుండ. మా బావ బాగా చేస్తారు కర్రీస్ అయితే. మీకు ఈ కర్రీ కావాలంటే మా ఇంటికి వచ్చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి కామెంట్ చేయండి. మీకు కర్రీ పంపిస్తాను నేనైతే, పార్సల్ చేసి పంపిస్తాను. అడ్రస్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఆ కాకరకాయ ముక్కలను మంచిగా మగ్గాలి. మూత పెట్టుకుందాం. కర్రీ ఒకసారి చూసుకుందాం. ఇందులో అయితే సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గుతుంది కర్రీ అయితే, ఫ్రై అవుతుందని ఒక స్పూన్ సాల్ట్ వేసి తీసుకుందాం. అన్నపూర్ణ సాల్ట్ వాడుతాం మేమైతే. అన్నపూర్ణ సాల్ట్ ఆరోగ్యానికి మంచిది,
Annapurna iodine, Annapurna iodine salt.
iodine ఉంటాయి. Annapurna, Annapurna iodine salt ఒక స్పూన్ వేసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకుందాం. కర్రీ అయితే చేయటానికి అయితే చాలా టైం పట్టింది, కానీ తినడానికైతే చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది కర్రీ అయితే. ఇది తిని చాలా డేస్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను, ఇప్పుడు తింటాం. ఓకే, ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. కారం వేసుకుందామండి. కారం వచ్చిందంటే ఇంకా లాస్ట్కి వచ్చేసరికి కర్రీ అయితే ఫినిష్ అయినట్టే. కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కారంతో పాటు కారం వేసుకోగానే కలర్ చేంజ్ అయింది, రెడ్ వచ్చింది. ఆనియన్స్ కూడా మంచిగా వేగినాయి, ఫ్రై అయినాయి.
అన్ని కలర్స్ వచ్చినాయి.
అన్ని కలర్స్ యాడ్ అయినాయి,
ఇప్పుడు దాకా రెడ్ లేదు, రెడ్ కూడా వచ్చిందంట.
రెడ్ కూడా యాడ్ అయింది. ఇప్పుడు కర్రీ అంటేనే కలర్ఫుల్గా ఉంటుంది. మనం మంచిగా చేసుకుంటే ఎలా చేసుకుంటే అలా ఉంటుంది కర్రీ అయితే. చేసుకునే విధానం తెలియాలి.
తెలియకపోతే మా ఉపయోగం
ఎలా పడితే అలా చేస్తే
అంతా వేస్ట్ అయిపోతుంది,
మంచిగా ఉండదు, చేసిందంతా శ్రమ అంతా వేస్ట్.
టైం వేస్ట్,
మనకి తినాలన్నా తినాలనిపించదు, మళ్ళీ
ఐటమ్స్ అన్నీ పోగలే,
ఐటమ్ కూడా వేస్ట్. ఓకే, ఒకసారి కలుపుకుందామండి. అంటే కారం వేసాం కదా, అడుగంటకుండా ఒకసారి కలుపుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కర్రీ అంటేనే దగ్గరుండే చేయాలి. మనం కారం వేసి అటు ఇటు పోతే మళ్ళీ కర్రీ అడుగంటిద్ది, మనకి తిట్లు పడతాయి. లేడీస్కి వచ్చే ప్రాబ్లమే ఇది.
లేకపోతే పొగలు వెళ్తాయి.
మంట ఇంత పెట్టి అటు ఇటు పోతే పొగలు వస్తాయి. ఇప్పుడైతే మనమైతే ఇందులో కొంచెం చింతపులుసు పోసుకుందాం లైట్గా. అంటే కొంచెం గ్రేవీ వస్తుంది. ఇంకా మా బావకైతే కొంచెం గ్రేవీ టైప్లో ఉండాలి కర్రీ ఏదైనా, నాకైతే ఫ్రై కావాలి. ఇంకా ఆయనకి ఇష్టమైందే చెల్లిందిలేండి.
ఫ్రై అవుతుంది అది మంచిగా. కాబట్టి కొంచెం
అంటే కొంచెం మాకు దగ్గర ఉడకాలి.
కొంచెం ముద్ద అన్నం కలుపుకుంటే కొంచెం బాగుంటుంది.
నాకైతే ఏదైనా ఫ్రై ఫ్రై అయితేనే ఇష్టం. అంటే చిన్నప్పటి నుంచి మా మమ్మీ అయితే ఏదైనా ఫ్రై చేసి పెట్టేది. ఇంతంత ఆయిల్ పోసి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉండేది. ఇంకా మ్యారేజ్ అయిన కాడ నుంచి అన్ని గ్రేవీలు ఇంకా పులుసులు ఇవే ఎక్కువ అలవాటు అయిపోయినాయి.
కర్రీ చూసుకుందాం. కర్రీ అయితే ఫినిష్ అయింది. Wow! Very very looking nice. Wow! Curry అయితే చాలా చాలా టేస్టీగా ఉంటది. ఫ్రై అయింది. నాకు ఇష్టమైన కర్రీ రెడీ అయిపోయింది.
చింతపండు వేసుకోవడం వల్ల ఏమైందంటే అది కొంచెం చేదు ఉంటుంది కదా, చేదు అనేది ఇరిగిపోతుంది,
చేదు ఉంటుందా ఇది?
లైట్గా ఉంటుంది.
అవునా?
చేదు అనేది అనేది కొంచెం ఇరుగుతుంది.
ఏమో.
ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా
ఇందులో మనం కొత్తిమీర పుదీనా లైట్గా వేసుకుందాం, గార్నిష్ చేసుకుందాం మనమైతే. లైట్గా కొత్తిమీర పుదీనా ఇట్లా వేసుకుందాం ఫ్రెండ్స్. అందరికీ అలవాటు అయిపోయింది చాలామందికి ఇట్లా కర్రీ అయినా కొత్తిమీర పుదీనా వేసుకోవటం. పల్లెటూర్లలో కూడా అందరూ వేస్తూనే ఉన్నారు, సిటీలోనే కాదు.
ఆకులు మంచిదే కదా తింటే.
కలుపుకుందాం కొత్తిమీర పుదీనా వేసుకొని. ఫినిష్ అయ్యే ముందు వేసుకోవాలి, అవి మంచిగా మగ్గుతుంది అది కూడా.
ఏదే?
గరం అది ధనియాల పొడి వేసుకుందాం ఫ్రెండ్స్, ఒక ముప్పావు స్పూన్ వేసుకుందాం. లైట్గా గరం మసాలా చల్లుకుంటే, గరం మసాలా ధనియాల పొడి ధనియాల పొడి నెక్స్ట్ గరం మసాలా కూడా వేసుకుందాం లైట్గా. గరం మసాలా అంటే మరి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకుందాం. ఈ మసాలాలు అంటే నేనే స్వయంగా నా చేతులతోనే నేనే తయారు చేసిన, ఇంట్లోనే, ఏమి బయట కొనము. ఓకే, మూత పెట్టుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా, బోడకాకరకాయ కర్రీ అయితే ఫినిష్ అయింది ఫ్రెండ్స్. ఈ కర్రీకి అయితే ఒక లైక్ ఇవ్వండి. కర్రీ ఎలా వచ్చిందో లాస్ట్ కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే, అది వీడియోని చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends. అయితే ఫినిష్ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.